హాయ్ అండి, అందరికీ నమస్తే. తమ్లైన్ చూశారు కదా, ఈ పాటికే మీకు అర్థమయ్యి ఉంటుంది నేను చేసిన పొరపాట్లు ఏంటి అనేది మీతో చెప్తాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఒకటే కంటెంట్ పెట్టాలి, వేరే వేరే పెట్టకూడదు అని అట్లా చెప్పటం వల్ల, అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చెప్తున్నారు. దానివల్ల ఏమైపోయిందంటే నేను వేరే వేరే ఛానల్స్ వాళ్ళు ఎట్లా పెడుతున్నారు ఏంటి అని చూడటము, మళ్ళీనేమో టెక్ ఛానల్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు వినటము, నేను పెట్టిన వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా ఎక్కువసేపు ఫోన్ చూడటము, మళ్ళీ నేను పెట్టిన ఏ వీడియో కూడా మూడు వందలు రెండు వందల కన్నా వెళ్ళట్లేదని చెప్పి నేను అసలు ఎక్కడ పొరపాటు చేస్తున్నాను ఏంటి అనేది ఎక్కువగా ఆలోచించటం. దానివల్ల ఏమైపోయిందంటే సరిగ్గా నిద్రపోకుండా, సరిగ్గా టైంకి అన్నం తినకుండా అలా అయిపోయింది. దానివల్ల నాకు చిన్నగా తలనొప్పి స్టార్ట్ అవటం, దానివల్ల సరిగ్గా నిద్రపోకుండా ఉండటం, ఇంకా ఒకవేళ నిద్ర పట్టినా కూడా నిద్రలో ఎక్కువగా ఆలోచించడం, ఇంకా అవే నిద్రలో కూడా కలలు రావటం, దానివల్ల ఏమైపోయిందంటే నా హెల్త్ చాలా ప్రాబ్లం అయిపోయిందండి. ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక ఇరవై రోజులు అయిపోయింది నేను నిద్రపోయి. దానివల్ల ఈ పక్కంతా ఇదంతా విపరీతంగా నొప్పి వచ్చేసింది. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. చూపించుకుంటే ఫోన్ ఎక్కువ వాడద్దు. ఇప్పుడు నాకు ఎలా అయిపోయిందంటే నిద్ర పట్టడానికి కూడా కొన్ని ట్యాబ్లెట్లు వాడాల్సి వచ్చేలాగా అయిపోయింది. అంతేకాకుండా నాకు కళ్ళు కూడా సరిగ్గా కనిపించట్లేదండి నిద్ర లేకపోవటం వల్ల. దీనివల్ల ఏమైపోయిందంటే యూట్యూబ్ సంగతి అట్లా ఉంచండి, నాకు రోజు డైలీ చేసుకునే పనులు కూడా నేను చేసుకోలేకపోతున్నా. మిషన్ కుట్టడం కానీ, అసలు సూదిలో దారం అయితే అసలు కనిపించట్లేదండి. మిషన్ కుట్టడము, సాయంత్రం పూట ఆరు తర్వాత ఏదన్నా పనులు చేయాలన్నా కూడా కొంచెం బోదర బోదరగా కనిపించటం అట్లా అయిపోయింది. దానివల్ల మా వారు యూట్యూబ్ అది ఏం చేయొద్దు, వీడియోస్ ఏం చేయొద్దు అని చెప్పేశారు. చూడాలి, కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత ఏమన్నా చేయగలుగుతానేమో చూస్తానండి. అప్పటి వరకు అయితే వీడియోస్ ఏం చేయకపోవచ్చు. మా వారైతే హెల్త్ ముఖ్యం కదా అని అంటున్నారు, అది నిజమే కదండి.
మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక పూట భోజనం లేకపోయినా, పది రకాల జతలు బట్టలు లేకపోయినా ఉండగలుగుతాం. కానీ హెల్త్ బాగోకపోతే హెల్త్ బాగోకపోతే ఎవరికైనా ఇబ్బందే. కాకపోతే ఏంటంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చూయించుకోవాలన్నా కూడా ఇబ్బందే కదా. చూడండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవి రిపోర్ట్స్, ఇవిగోండి ట్యాబ్లెట్స్, ఇవైతే వాడుతున్నాను. కళ్ళు మసగ్గా ఉన్నాయి అని చెప్పేసి స్పెట్స్ కూడా ఇచ్చారండి. అంటే నాకు ఏదున్నా లేకపోయినా కనీసం టైలరింగ్ అన్నా చేసుకోవాలి కదా, దానికోసం స్పెట్స్ అయితే తీసుకున్నానండి. ఇది నాకు అలవాటు లేకపోయేటప్పటికి కొంచెం పెట్టుకుంటే కూడా నాకు దీనివల్ల కూడా కొంచెం తలనొప్పిగా అనిపిస్తుంది. అలవాటు లేక నేను అటు ఇటు చూడటం, ఎత్తు పల్లాలుగా అనిపించడం, పడిపోతానేమోనన్న భయంతో ఇది పెట్టుకోవాలన్నా కూడా నాకు కష్టం అయిపోతుంది. ఇదంతా ఎక్కువగా ఆలోచించడం వల్లే అయిపోయిందండి. నాలాగా ఎవరు ఇట్లాంటి పొరపాట్లు చేయకండి. ఏంటంటే అవసరానికి మించి ఎక్కువగా ఆలోచించేసాను నేనైతే. టెక్ ఛానల్స్ చూడటము, ఏవేవో ఎక్కువగా చూసేసి, మళ్ళీ కొంతమంది ఏంటంటే నువ్వు ఒకటే కంటెంట్ని చేయకుండా వేరు వేరే కంటెంట్లు చేయటం, వేరే సౌండ్లు వస్తున్నాయిలేండి అందుకని ఆపాను. ఇట్లా వేరే వేరే కంటెంట్లు చేస్తున్నావు నువ్వు, ఒకటే కంటెంట్ని ఫాలో అవ్వాలి, ఇటు వంటలు పెడుతున్నావు, అటు జోక్స్ పెడుతున్నావు, ఇటు సాంగ్స్ పెడుతున్నావు అని అందరూ చెప్పటం వల్ల నాకు కూడా కొంచెం అర్థం కాలేదండి ఏం చెయ్యాలో. నేను అట్లా అన్ని రకాలు పెట్టడం మిక్స్డ్ కంటెంట్ అయిపోతుందేమోనని ఆ భయంతో కూడా సగం వేరే వేరే ఛానల్స్ వాళ్ళు ఎట్లా పెడుతున్నారు అని అవి చూడటం, ఇట్లా ఫోన్ ఎక్కువ వాడేసాను నేను. అంటే నైటు పదకొండు పన్నెండింటి దాకా ఫోన్ చూడటం, దానివల్ల నాకు చాలా ఎఫెక్ట్ అయిపోయింది కళ్ళకి. ఇదండి సంగతి. మరి చూడాలి మా వారు ఏమంటారు, ఒప్పుకుంటారని అనుకుంటున్నాను. అంటే కొంచెం నాకు హెల్త్ సెట్ అయిన తర్వాత ఒప్పుకుంటారు అనుకుంటున్నాను. చూడాలి ఇంకా ముందు ముందు వీడియోస్ నేను పెట్టగలుగుతానో లేదో, కొంచెం నా హెల్త్ కూడా చూసుకోవాలి కదా. నేను ఏది చేసినా చేయకపోయినా డైలీ నేను చేయగలి ఇంట్లో చేసుకోవాల్సిన పనులు, పిల్లలకి చేయాల్సిన పనులు, ఇవి మా ఇవైతే నేను చేసుకోగలగాలి కదా. ఇవన్నీ నేను చూసుకొని నా హెల్త్ కొంచెం బాగా అయిన తర్వాత వీడియోస్ పెడతానండి. అది మా వారు ఒప్పుకుంటే. ఓకేనా? బాయ్ అండి.